బెల్లం ఒక తీయని ఆహార పదార్థం. దీన్ని సాధారణంగా చెరుకు రసం నుంచి తయారు చేస్తారు. ఇందులో మరొకటి తాటి బెల్లం. ఈ తాటి బెల్లం ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధం. ఈ తాటి బెల్లం ఉపయోగించడం ద్వారా ఆరోగ్యానికి మేలు చేస్తుందని ఆయుర్వేదిక్ వైద్యులు సత్యప్రకాష్ వెల్లడించారు.
ఆర్గానిక్ పరిపూర్ణంగా ఇది శాస్త్రానుసారము ఇది తాటి నీర నుంచి దాన్ని మరిగించి స్వ శాస్త్రీయ పద్ధతి ప్రకారము ఏదైతే దీని నుంచి బెల్లం తయారు చేస్తారో అది మనం ఉపయోగించుకుంటుంది కాబట్టి ఇతరత్ర ఏ సమస్య లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇంకా మనకు పరిపూర్ణంగా ఆరోగ్యపరంగా చాలా వరకు శరీరంలో ఇది లాభదాయకం ఉంటుంది. కాబట్టి తాటి బెల్లం అనేది ఇప్పుడు మనం ప్రత్యామ్నాయంగా మనం ఎంచుకోవడంలో ఏమాత్రం దీంట్లో పొరపాటు అయితే లేదు.
ఈ తాటి బెల్లం అనేది ఎలాంటి రసాయనాలను వినియోగించకుండా సేంద్రియ పద్ధతి ద్వారా తాటి చెట్టు నుంచి వచ్చే నీరాను మరిగించి ఈ బెల్లాన్ని తయారు చేస్తారు. దీని ద్వారా శరీరానికి అనేక లాభాలు ఉన్నాయి. శరీరంలో వేడిని తగ్గించడంలో, అదేవిధంగా మైగ్రేన్ సమస్యను దూరం చేయడంలో తాటి బెల్లం ఎంతోగానో ఉపయోగపడుతుంది. మధుమేహ వ్యాధితో బాధపడుతున్న వారు పంచదారను వాడేందుకు భయపడుతుంటారు. అలాంటి వారు పంచదారకు ప్రత్యామ్నాయంగా ఈ తాటి బెల్లాన్ని వాడుకోవచ్చని చెప్పారు. ఊపిరితిత్తులకు బలాన్ని చేకూర్చే గుణాలు తాటి బెల్లంలో ఉన్నాయి. మనం తిన్న ఆహారం జీర్ణం కావడానికి తాటి బెల్లం చాలా ఉపయోగపడుతుంది. ఇంకా తాటి బెల్లంలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడంలో కూడా ఈ తాటి బెల్లం సహాయపడుతుంది. అదేవిధంగా మలబద్ధత సమస్య కూడా తొలగిపోతుంది. ఊబకాయం, బరువును తగ్గించడంలో తాటి బెల్లం మెరుగ్గా పనిచేస్తుంది. ఇలా తాటి బెల్లాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయని వైద్యులు చెప్పారు.
ఉత్ప్రేరకంగా చేసే తలనొప్పి మైగ్రేన్ కూడా డెఫినెట్గా ఈ తాటి బెల్లం ఉపయోగించడంలో శమింపజేస్తుంది, తొలగింపజేస్తుంది. కాబట్టి మనం శిరస్సుల తలనొప్పి మైగ్రేన్లో తాటి బెల్లం అనేది మనం రోజు మనకు బాగా లభించేది, గృహ ప్రవేశ గృహ సంబంధించింది అవుతుంది. కాబట్టి ఇది మనం ఎప్పటికీ ఈ విషయంలో మైగ్రేన్ విషయంలో వాడడంలో తప్పనిసరిగా మనం దాన్ని ఉపయోగించడంలో ఏమాత్రము పొరపాటు అనేది లేదు. షుగర్ అనేది ఎప్పుడైతే కాంట్రా ఇండికేషన్ మనం షుగర్ అనేది వాడలే వాడలేని పరిస్థితులు ఉన్నామో, డయాబెటీస్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ ఈ ప్రత్యామ్నాయంగా షుగరు సంబంధించింది కాకుండా ప్రత్యామ్నాయంగా తాటి బెల్లాన్ని మనం ఉపయోగించడానికి చాలా వరకు దీన్ని ఇప్పుడు ప్రశస్తంగా పేర్కొంటున్నాము. అంటే ఇది షుగర్ వ్యాధులు, డయాబెటీస్ డిసీజ్లో ఏ రకంగా ఇది శాస్త్ర ప్రకారం సైన్స్ రిలేటెడ్గా ఇది దాని కన్వర్షన్లో యూటిలైజేషన్లో ఉంటుందంటే, ముఖ్యంగా ఏంటంటే డయాబెటీస్లో మనము స్ట్రిక్ట్గా మనం ఫాలో చేసేది ఏంటంటే గ్లైసిమిక్ ఇండెక్స్ పెరిగే ఏదైతే ఆహార పదార్థాలు ఉంటుందో, ఏదైతే ఔషధాలు ఉంటుందో అది స్ట్రిక్ట్గా మనం ఉపయోగించకూడదు. గ్లైసిమిక్ ఇండెక్స్ పెరిగే ఏదైతేనా కానీ దానికి సంబంధించింది ఉత్ప్రేరకాలు ఉత్ప్రేరకాలు మనం ఉపయోగించకూడదు. పేషెంట్స్లో ఇది గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ప్రతిశ ప్రతిశాతం ఉంటుంది కాబట్టి ఈ తక్కువ ఇండెక్స్ ఉన్నప్పుడు ఇది వాడడంలో షుగర్ పేషెంట్స్లో ఏమాత్రం దీనికి విరోధం అయితే కాదు. ఈ నాసల్ నుంచి ముక్కు నుంచి ఊపిరితిత్తుల దాకా ఉండే అవయవం అనేది మనం శ్వాసవాస సంస్థానము, శ్వాస వ్యవస్థ అనేది మనం పేర్కొంటాము. దీంట్లో కూడా తాటి బెల్లం అనేది ఏ రకంగా ఉపయోగపడుతుందంటే ఇది కఫహరంగా, తర్వాత దగ్గు, ఆయాసము, ఆస్తమా, దీంట్లో దీని యొక్క శ్వాసకోశ వ్యాధులని ప్రస్ఫుటంగా దాన్ని చేసేసి కఫారం చేసేసి శ్వాస వా సంస్థానాన్ని ఊపిరితిత్తులో బలం చేకూర్చే ఉపయోగించే గుణాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి బరువు తగ్గడానికి కూడా తాటి బెల్లం అనేది చాలా వరకు మనము ఉపయోగకారి ఉండడంలో ఏమాత్రం దాంట్లో సందిగ్ధత లేదు.